ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలంలో తిరువూరు నుంచి తెలంగాణకు రాత్రి సమయంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని స్థానికులు ఆరోపించారు. తెలంగాణకు ఇసుక అక్రమ రవాణాలో వైసీపీ నేతల హస్తం ఉన్నట్లు ఆరోపించారు. తిరువూరు నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఏ కొండూరుకు చెందిన వైసీపీకి చెందిన ఐదు ట్రాక్టర్ల యజమానులను, వైసీపీ నేతలను Tiruvuru circle inspector K Giribabu అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వైసీపీ నేతల కాల్ డేటా ఆధారంగా సీఐ గిరిబాబు లోతుగా విచారణ చేస్తున్నారు. పోలీసులు అతను అదుపులోకి తీసుకుని వైసీపీ నేతలను విడుదల చేయాలని కోరుతూ మరికొంతమంది వైసీపీ నేతలు సర్కిల్ కార్యాలయం చేరుకుని సీఐని కోరారు.
ఎంపీపీ గారు వచ్చింది. వారు కోర్టు ప్రకారం రెండింటిలో ఎంపీపీ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అన్నట్టు వాళ్ళు కేసు పుటప్ చేస్తున్నారు. ఈ ఇన్వాల్వ్మెంట్ ఇన్వెస్టిగేషన్ లో మేము తెలుసుకున్నాం అని అంటున్నారు సార్. నువ్వు కోర్టులో పెడితే మీ కోర్టులో నేను అదే అడిగింది అదే.
కన్నా నిన్ను గెలిపించిన వాళ్ళకి కొద్దిగా న్యాయం చేస్తున్నాడు అవుతావు. ఏ కొండూరు మండలంలో గ్రావులు క్వారీ వైఎస్ఆర్ సిపి నాయకుడితోటి నడిపించింది నువ్వు కాదా? అదే వైఎస్ఆర్ సిపి నాయకుడి దగ్గర కోటి రూపాయల డబ్బులు తీసుకుందో నీవు కాదా? ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు నేను అడుగుతున్నా, మా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి. అదే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మూడెకరాల భూమి అతని దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ నాయకుడి దగ్గర నుంచి కొనుక్కున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే ఏకొండూరు మండలంలో సబ్ స్టేషన్ ఉంటే ఒక్కొక్క సబ్ స్టేషన్ జాబ్కి, షిఫ్ట్ ఆపరేటర్ జాబ్కి ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు తీసుకుందో నీవు కాదా అని చెప్పి అడుగుతున్నావు. మా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి, ఆ ప్రూఫ్లు కూడా నిరూపిస్తాం. ఇవాళ ఎంపీ గారి మీద బురద చల్లుతున్నావు. అదే ఎంపీ గారి వల్లే ఇంకా ఈ కాన్స్టిట్యున్సీ ఇంత మాత్రం ఉంది. అదే ఎంపీ గారిని దేవుడు అన్నావు, ఆయన వల్లే నాకు ఈ రకంగా ఉంది, నేను ఎమ్మెల్యేగా గెలిచానన్నావు. అతని రుణం ఎప్పుడు తీర్చుకున్నా ఈ రకంగా తీర్చుకుంటున్నావా నువ్వు? ఒక అమ్మాయిని ఎస్సీ మాది కులస్తురాల్ని నా కూతురుగా స్వీకరించానని చెప్పావు, దత్తత తీసుకున్నానని చెప్పావు. ఆ అమ్మాయి ఎక్కడుందని చెప్పి నేను అడుగుతున్నా. ఒక హాస్టల్లో ఉంది, నా కూతురుతో పాటు ఉందని చెప్పావు. ఆ రోజు నేను పెంచుకుంటున్నా నా దత్తత నా ఆస్తుల్లో అన్నిట్లలో హక్కు కల్పిస్తున్నానని చెప్పావు. హక్కు కల్పిస్తున్నావా? ఎస్సీని కూడా మోసం చేస్తున్నావు. ఎందుకు ఆశ పెట్టావు? నాకు రెండో కూతురు అన్నావు. ఆ అమ్మాయి ఒక హాస్టల్లో ఉన్న పరిస్థితి ఇవాళ. ఇంకా తెలుగుదేశం పార్టీని ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి మొత్తం ప్లాన్ చేసుకున్నావు.